ఓం మహాగణాధిపతర్భ్యో నమ ఓం శ్రీమాత్రయ నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే తియ్యోపదయత్త నిసరతే వాణిజను కన్యాపర్వాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం అనిమాది అనిమాదిరావృతం నయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే గురువు మే ఒకటో తేదీ రెండో తేదీ మధ్యలో మారుతున్నాడు ఒకటో తేదీ మారుతున్నాడు కరెక్ట్గా చెప్పాలంటే అయితే రెండవ తేదీ నుంచి దాని యొక్క ప్రభావం కనబడుతూ ఉంటుంది వృషభ రాశిలోకి గురువు మారేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తెలియనటువంటి వారు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది ఏ విషయాల్లో చాలా బాగుంటుంది ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఇందులో కొంతమందికి జాతకం ఉండదు జాతకం లేని వారు కూడా ఏం చూసుకోవాలి ఏ విషయాల పట్ల జాగ్రత్తలు చూసుకుంటే ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయం కూడా నేను మీకు వివరిస్తాను కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారికి లగ్నం తెలిసే లగ్నం నుంచి చూసుకోండి లేనట్లయితే రాశి నుంచి చూసుకోవచ్చు మీకు సహజంగానే కాస్త అష్టమ శని నడుస్తున్నందుకు కాస్త ఆలస్యం అవుతుంటాయి చాలామంది అష్టమ రంగంగా భయపడిపోతారు వెళ్ళినాడు సే అమ్ము అర్ధాష్టమి శని అంటే ఏం అక్కర్లేదు అంత భయపడాల్సిన పని లేదు అష్టమ శని ఇన్ సెన్స్ అది కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు రోడ్లు దాటేటప్పుడు సహజంగానే కెరియర్ సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ ఇస్తాడు దానికి ఓకంగా కనబడాల్సిన అవసరం ఏమీ లేదు అష్టమ శని గురించి మీరు చక్కగా కొంచెం మధ్యాహ్నం పూట నిద్రపోయే ఇది ఉంటే నిద్రపోకండి అంటే యువకులు నేను చెప్పేది ముసలి బాగా ఏజ్డ్ పర్సన్స్ స్త్రీలు చిన్నపిల్లలకి సంబంధం లేదు ఎందుకంటే యువకులు కనుక నిద్రపోతే మధ్యాహ్న సమయంలో అష్టమ శని నడిచేటప్పుడు కానీ వెళ్ళిన అర్ధాష్టమి శని నడిచేటప్పుడు ఇంకాస్త శని యొక్క ప్రభావం నెగిటివ్గా ఏర్పడి మీ పనులు ఇంకా ఆగుతూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే బద్దకానికి కారకుడైన ఆ ఎనర్జీని మనం పెంచుకుంటున్నాం తెలుసుకోకుండా అలాగే ఇప్పుడు ఈ గురువు గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి సింపుల్గా ఇందాక నేను చెప్పిన అర్ధాష్టమి శనికి నువ్వులు దానంగా ఇస్తే క్లియర్ అవుతుంది కాస్త ఎక్సర్సైజ్లు వాకింగ్లు చేస్తే ఇంకా క్లియర్ అవుతుంది అయితే ఇక్కడ ఈ గురువు గురించి ఎప్పుడైతే మీకు లాభస్థానంలో గురువు వస్తున్నాడో ఇక్కడ మీకు కలిగించేటువంటి ఫలితాలు ఏమిటి అంటే ఒకటే ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి అనుకూలమైనటువంటి యోగాన్ని ఇస్తాడు ఇక్కడ రెండవది సంతానం కోసం మీరు ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకోవాలి లేనట్లయితే లేట్ అవుతుంది ఏమో సంతానం సంబంధించింది ఎలాగా అనుకునేటువంటి దానికి శుభవార్త వింటారు సంతానం సంబంధించిన విషయంలో స్నేహితుల ద్వారా కొంతవరకు మీకు కలిసి రావడము డబుల్ ట్రాన్సిట్ ఉంది కాబట్టి పంచమ స్థానంలో సంతానం కోసం చేసే ప్రయత్నం ఐయుఐలు ఐఫ్లు చేసుకుంటూ ఉంటారు అటువంటి వాటిల్లో మీకు బాగా కలిసి రావడము అలాగే ఒక ఐడియా చూడండి కొంతమంది నేను ఫలానా ఐడియా వేశాను ఫలానా సంబంధించినటువంటి ఆ ప్రయత్నం చేశాను ఖచ్చితంగా ఆ ప్రయత్నం వల్ల నేను చక్కగా సక్సెస్ అయ్యానంటూ ఉంటాను ఇటువంటి వాటిల్లో చాలా బాగుంటుంది చూసుకున్నట్లయితే అలాగే సంతానం ఒకటి మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ రాజకీయ నాయకులకి చాలా బాగా కలిసి రావడం సినిమా ఫీల్డ్ వాళ్ళకి చాలా బాగా కలిసి రావడం ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించి ముఖ్యంగా క్రియేటివ్ అండ్ ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించినటువంటి వాటిల్లో చాలా బాగా కలిసి రావడం జరుగుతుంది ఈ పంచమ స్థానాన్ని ఇప్పుడైతే గురువు చూస్తుంటాడు అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గురువు మూడో స్థానం మీద ఉన్న కేతు మీద కూడా దృష్టి పెడుతున్నాడు కాబట్టి సహజంగా మూడో కేతు ఉన్నప్పుడు మనం ఏదైనా అగ్రిమెంట్స్ కానీ కాంట్రాక్ట్స్ కానీ ఎవరితోనైనా మెయిల్ పంపించడము మాట్లాడేటప్పుడు కమ్యూనికేట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలంటూ ఉంటారు నిజంగానే జాగ్రత్తగా ఉండాలి మరి మీరు ఒక వన్ ఇయర్ వరకు కూడా కాకపోతే ఇప్పుడు ఎప్పుడైతే గురువు వక్రించి సారీ గురువు దృష్టి మూడో స్థానం మీద ఉందో సెప్టెంబర్ మిడిల్ ఆఫ్ ది సెప్టెంబర్ వరకు అటువంటివి ఏమైనా మిస్కమ్యూనికేషన్స్ అయినవి గతంలో అది కాస్త క్లియర్ అవ్వడం జరుగుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క గురువు పంచమ స్థానం మీద ఎప్పుడైతే దృష్టి పెడుతున్నాడో ఇందాక నేను చెప్పినట్టుగా సినిమా ఫీల్డ్ రాజకీయం క్రియేటివ్ రిలేటెడ్ వీరందరికీ కూడా చాలా బాగుందని చెప్పి చెప్పుకున్నాము అయితే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడము మరియు ఫ్యాక్ట్ రిలేటెడ్ సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వారు అంటే ఈ పప్పులు బాదాం పిస్తా ఇటువంటి వారు కాస్త చూసి వ్యాపారం చేయండి అన్ని విధాలు బాగుంటుంది చాలామందికి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తెలియదు నక్షత్రం తెలియదు రాసి ఏమీ తెలియవు రాయి లేదండి మా వాళ్ళు రాసినా ఇక్కడ మిస్ అయింది అంటూ ఉంటారు అటువంటి వారికి మరి ఈ గురుగ్రహం మార్పు వల్ల ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు బాగుంటుందో చెప్తాను ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి గురువు మారిన ప్రతిసారి మనకు పుష్కరాలు వస్తాయి అలా ఎవరికైనా గురుగ్రహ సంబంధించింది బాగుండాలి అంటే గురువు మారాడు నాకు ఎలా ఉంటుందో ఎట్లాంటివి అవుతాయో అంటే ఒకటే చెప్తాను ఈ సంవత్సరం కాదు ఏ సంవత్సరమైనా గురువు మారినప్పుడు మీరు చేయవలసిన ఏమిటి అంటే ఒకటో తేదీ మారుతున్నాడు మే ఒకటో తేదీ మారుతున్నందుకు మే ఒకటో తేదీ మీకు గురువులు ఉంటారు కదా దగ్గరలో ఉండేటువంటి గురువుల్ని సందర్శించుకోవడం కానీ వాళ్ళని మనసులో స్మరించుకోవడం కానీ దూరంగా ఉంటాయి లేనట్లయితే వారి దగ్గరికి వెళ్ళి వారికి ఏదైనా ఫలమో వస్త్రము ఏదో ఒకటి ఇవ్వడం గాని లేదంటే నాకు ఎవరు గురువు లేరు నేను ఎవరి దగ్గర ఏమీ పెద్దగా ఇది చేయలేదు అంటే చిన్నప్పుడు మనం స్కూల్లో చదువుకున్నటువంటి కాలేజీలో చదువుకున్నటువంటి గురువు వాళ్ళని స్మరించుకున్నా సరిపోతుంది ఇప్పుడు ఎక్కడ ఉన్నారో తెలియకపోయినా కూడా వీటితో పాటు దత్తాత్రేయుడిని దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలు చేయండి ఆ గురువు మారే రోజు లేదంటే నాకు పుష్కరం ఎక్కడైతే పుష్కరాలు జరిగితే వెళ్ళేటువంటి ఆస్కారం నాకు ఉంది అని అనుకుంటే కనుక ఖచ్చితంగా పుష్కర స్నానం చేయండి పుష్కర స్నానం చేసినప్పుడు గురువు అనుగ్రహం బ్రహ్మాండంగా కలుగుతుంది గుర్తుపెట్టుకోండి అట్లాగే మరొక విషయం ఏంటంటే పర్టికులర్గా వృషభ రాశిలో ఉండేటువంటి గురువు ఒక రకంగా చెప్పాలంటే ఫైనాన్షియల్ గ్రోత్ని ఇస్తాడు ఎంతో కొంత కాకపోతే ప్రజలతో కూడిస్తాడు అయితే ఇంకా బాగా మీకు ఫైనాన్షియల్గా ఇంకా బాగా రాణించాలి ఎందుకంటే కొంతమందికి కొంతమంది జాతకాల్లో గురువే పాపవుతాడు అలాంటప్పుడు గురువు మారడం ద్వారా ఇబ్బందులు వస్తుంటాయి అందుకని ఉదయం నిద్ర లేచిన వెంటనే ఒక్కసారి గురుస్మరణ లేదా జయ గురుదత్త శ్రీగురుదత్త అనుకుంటుంటే అనవసరమైన కోర్టు కేసెస్ కానీ ఇట్లాంటివి ఏవి ఇబ్బందులు లేకుండా ఉంటుంది అదేవిధంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే మనము ఎప్పుడు కూడా ఈ గోచారంలో ఉండేటువంటి గ్రహాలను మాత్రమే కాకుండా మీ పర్సనల్ చాట్ అంటే మీ జన్మజాతకంలో అసలు గ్రహాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి అంటే మీ లగ్నాన్ని బట్టి మీ యొక్క గ్రోత్ ఏ దిశల్లో వెళ్తే బాగుంటుంది మీ స్ట్రెంగ్త్ ఏంటి మీ వీక్నెస్ ఏంటి అనేటువంటిది తెలుస్తుంది మీ లగ్నం బట్టి అదేవిధంగా ఇప్పుడు గోచారంలో తిరిగే గ్రహాలు ఒక అయితే అసలు మీ పర్సనల్ చాట్లో ధనాధిపతి ఎవరయ్యారు ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరయ్యారు ఏ మార్గంలో మీకు డబ్బులు ఉన్నాయనేటువంటిది మీ ధనాధిపతి చెప్తాడు మీ ప్రయత్నాధిపతి అంటే థర్డ్ లార్డ్ మీ సిబ్లింగ్స్ లార్డ్ మీ సిబ్లింగ్స్ తో ఎలా ఉంటుంది మీకు తోగుట్టూలతో బాగుంటుందా లేకపోతే వాళ్ళకి పూర్వజన్మంలో మీరు చేసినటువంటి కర్మల ద్వారా వాళ్ళకి మీరు చేయవలసి వస్తుందా లేకపోతే వాళ్ళ ద్వారా మీరు ఇబ్బంది పడవలసి వస్తుందా లేకపోతే వాళ్ళ ద్వారా మీకు సపోర్ట్ ఉంటుందా అనేటువంటి దాన్ని బట్టి మీరు దానికి రెమెడీ కూడా చేసుకోవచ్చు అదే విధంగా మీరు ఏ దిశలో నివసిస్తే బాగుంటుంది ఏ విద్య అభ్యసిస్తే బాగుంటుంది సంతాన అభివృద్ధికి ఏం చేయాలి కొంతమందికి సంతానం కలగదు సంతానం కలగాలంటే ఏం చేయాలి మరి కొంతమందికి వివాహం అవ్వదు చాలా మంది చేసే మెయిన్ మిస్టేక్ ఏంటంటే వివాహ సమయం ఎప్పుడు ఉందో తెలుసుకోకుండా సమయం లేని సమయంలో ట్రై చేస్తుంటారు వివాహ సమయంలో ట్రై చేయరు అంటే ఎలా అంటే చూడండి మనకి చిన్న పొద్దున్నే పాల ప్యాకెట్ పాలమ్మే వాళ్ళు ఉంటారు సరిగ్గా ఉదయం ఆరు గంటలకు నుంచి ఎనిమిదో తొమ్మిదో లోపలయితేనే మీకు అక్కడ మిల్క్ దొరుకుతుంది మీరు మధ్యాహ్నం పూట వెళ్ళి పాల కేంద్రానికి వెళ్ళి పాలను అడిగితే ఉండవు అక్కడ ఎందుకు ఆ టైంలో అమ్మరు అలాగే మనం చేసే మేజర్ మిస్టేక్ ఏంటంటే గోచారంలో మన జన్మజాతకంలో మూడు నుంచి ఐదు సార్లు వివాహ సమయం అనేటువంటిది యాక్టివ్ అవుతూ ఉంటుంది ఆ మూడు నుంచి ఐదు సార్లు ఏ ఏ సంవత్సరాలు అయిందో తెలుసుకొని పర్ఫెక్ట్గా ఆ టైంలో కనుక వివాహం చేసుకుంటే చాలా బాగుంటుంది చాలా మంది తెలియక ఇన్యాక్టివ్ అయ్యే సమయంలో అంటే అస్సలు అనుకూలంచ అనుకూలత లేని సమయంలో వెళ్ళి ట్రై చేస్తూ ఉంటారు వివాహానికి ఆ సమయంలో తిరుగుతారు ఆ సమయంలో ఫొటోస్ పంపిస్తారు అవతల వాళ్ళకి మధ్యవర్తికి చెప్తారు అక్కడ అవ్వదు సో ఇది పర్టికులర్గా మీరు తెలుసుకోవాలి ఇది గుర్తుపెట్టుకోండి అలాగే చాలామందికి ఉద్యోగం బాగాలేదండి ఉద్యోగంలో నేను అవ్వలేకపోతున్నాను గ్రో అవ్వలేకపోతున్నాను పర్టికులర్గా మీకు ఎందులో బాగుందో అందులోకి వెళ్ళాలి అదేవిధంగా ఒక్కొక్కసారి ఉద్యోగం కాకుండా వ్యాపారం బాగుంటుంది ఇంకొంతమందికి ఉద్యోగమే ఇక్కడ కాకుండా విదేశాల్లో బాగుంటుంది లేదా మరి కొంతమందికి ఇన్వెస్ట్మెంట్స్ చేయడం ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి అసలు ఏముంది మీ జాతకంలో అనేటువంటి తెలుసుకోవాలి ఇప్పుడు కూడా అయితే మీకు ఇక్కడ సందేహం కలగొచ్చామండి మేము మరి ఈ జన్మజాతకమే మొత్తం అంటున్నారు మరి ఈ గోచార గ్రహాలు ఈ గురువు మారుతున్నాడు శని మారుతున్నాడు ఫలానా గ్రహం మారుతుంది ఈ గ్రహాలని కలిసి ఉన్నాయి ఈ ఉగాది ఫలితాలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాం మీకు సందేహం కలుగుతూ ఉంటుంది ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి మనము తీసుకునేటువంటి నిర్ణయాలు మన ఆలోచనలు మన నిర్ణయాలు మనం ఉండేటువంటి సిచ్యువేషన్స్ మన పర్సనల్ ఎంత ఉంటుందో బయట ఉండేటువంటి గ్రహస్థితి అంటే బయట ఉండేటువంటి సిచ్యువేషన్స్ అంటే బయట ట్రాఫిక్ ఎలా ఉంది మార్కెట్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి మన నిర్ణయాల్లో మ్యాచ్ అవుతుంటాయి అవి అంటే మీరు సరిగ్గా మార్కెట్లో పలా ప్రోడక్ట్ అమ్ముడుపోయే సమయం వచ్చినప్పుడు మీరు ప్రోడక్ట్ తీసేరంగా బాగా అమ్ముడుపోతుంది అలా కాకుండా స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి ఓ రెండు మూడు అయింది అప్పటికే అప్పుడు మీరు స్కూల్ బ్యాగ్స్ స్కూల్ బుక్స్ కొంటారని అమ్ముతారంటే ఎవరు కొంటారు ఎందుకు ఆల్రెడీ కొనేసారు అప్పటికి సో మార్కెట్లో ఏది అవసరం దానికి ఏది అమ్మాలి ఒక దగ్గరికి వెళ్తున్నప్పుడు ఫలానా సమయానికి చేరుకోవాలంటే ఆ సమయంలో ట్రాఫిక్ ఎంత ఉంటుంది ఎంత బిజీగా ఉంటుంది రోడ్సు కాబట్టి నేను అరగంటలో వెళ్లాల్సింది గంటన్నర పడుతుందని ఎటువంటిది మీకు ఎంత మంచి కారు ఉన్నా ఎంత మంచి డ్రైవర్ ఉన్నా లేకపోతే మీరు ఒక అద్భుతంగా మీరు వెళ్తున్నా కూడా అక్కడ అద్భుతమైన డ్రైవింగ్ వచ్చినా కూడా అక్కడ మాత్రం సిచ్యువేషన్స్ రోడ్స్ అన్ని బ్లాక్ ఉన్నాయి కూడా మీరు ఎలా వెళ్ళలేరు ఈ గోచార గ్రహాల ఫలితం కూడా అంతే అంటే బయట ఇప్పుడు ఉండే సిచ్యువేషన్స్ను గోచార గ్రహాలు చెప్తుంటాయి దీనికి నీకు సపోర్టివ్గా ఉంది దీనికి నీకు గా ఉంది సో అందుకని మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను అమ్మవారిని నమ్ముకుంటున్నాను అమ్మవారే నాకు ప్రతిదీ అమ్మవారే అని చెప్పి మనస్ఫూర్తిగా ఎవరైతే మీరు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారికి చెప్పుకుంటూ ఒక మనిషి పక్కన ఉన్నట్టుగానే మీరు ఎప్పుడైతే మీ జీవితాన్ని ప్రారంభిస్తారో ఈ గ్రహాలు కానివ్వండి దశలు కానివ్వండి వాస్తు కానివ్వండి ఇవన్నీ కూడా మీద ప్రభావం చాలా కించిత్ మాత్రమే ప్రభావం చూపిస్తారు అసలు చూపించు చెప్పాలంటే ఎందుకంటే అంతా సర్వం అమ్మవారే రహస్యం తెలుసుకున్నారు మీరు అంతా అమ్మవారే నేను అందులో భాగం రహస్యం తెలిసిపోతే ఏ దోషం మీకు ఉండదు దేని గురించి ఆశపడరు దేని గురించి భయపడరు దేని గురించి బాధపడరు సకలం అమ్మవారు అనుకుంటారు అది అంత ఈజీగా రాదు బట్ జర్నీలో వస్తుంది మీ అందరూ కూడా అమ్మవారి అనుగ్రహానికి పూర్తిగా పాత్రలు అవ్వాలని అమ్మవారి అనుగ్రహం మీద పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే ప్రేణమ